T10కు స్వాగతం. మనతో తెలంగాణ రాష్ట్ర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు J venkatesh గారు మనతో ఉన్నారు. అండి, ఇప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగాల్ని పర్మనెంట్ చేస్తాం. అంతేకాకుండా వరంగల్ మీటింగ్లో అన్నాడు ఆయన, కాంట్రాక్టర్ల తోటకూర అని కూడా ఇదే డైలాగ్ వాడాడు. కాంట్రాక్ట్ ఉద్యోగం తోటకూర అని కూడా అన్నాడు ఆయన. కానీ 15 సంవత్సరాలు ఆయన ఎంతమంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పర్మనెంట్ చేశాడు? అసలు చేశాడే చేయలేదు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున రాష్ట్ర అధ్యక్షుడిగా గత 9.5 సంవత్సరాల కాలం బీఆర్ఎస్ పరిపాలనలో ఏవైతే మౌలికమైనటువంటి సమస్యలు, కాంట్రాక్ట్ వ్యవస్థ రద్దు కానివ్వండి, అదేవిధంగా కనీస వేతనాలు పెంపుదల విషయం కానివ్వండి, సమాన పనికి సమాన వేతనం అమలు, ఈ విషయాల్లో మౌలికంగా బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి అని అంటే ఏదైతే 1994లో చంద్రబాబు గారు తెచ్చినటువంటి ఈ జీవో యాక్ట్ 2 of 94 ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేయకుండా రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఆ వ్యవస్థని రద్దు చేయడం అసాధ్యమైన విషయం. కానీ ముఖ్యమంత్రి గారు మొదట kcr గారు 2014 నుంచి చెప్పాడు ఈ వ్యవస్థని రద్దు చేస్తానని. కానీ ఆ జోలికి పోకుండానే ఉన్న వ్యవస్థనే కొనసాగించే పద్ధతి నడిపారు. ఏమైనా రాష్ట్రంలో 1,30,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు, 90,000 మంది, 40,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, 90,000 మంది, మొత్తం 1,30,000 మంది ఈనాటికి కొనసాగుతూ ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు లేదా మంత్రులు మొన్న ఎన్నికల సభలో అనేక సభల్లో మాట్లాడిన సందర్భంగా మేము 1,00,000 పైచిలుకు నియామకాలు చేశాం, చాలా లెక్కలు చెప్పారు. అవన్నీ కాకుల లెక్కలు తప్ప వాస్తవాలు కావు. మ్యాక్సిమం 30,000కు మించకుండానే నియామకాలు చేశారు. ఆ నియామకాల్లో కూడా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఈ 1,30,000 మందిలో తీసుకున్నది చాలా తక్కువ మందిని. అందుకని బై అండ్ లార్జ్ స్థూలంగా తెలంగాణ వచ్చినప్పుడు ఏ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విద్యా వ్యవస్థ ఉన్నదో అదే వ్యవస్థ నేటికి కొనసాగుతూ ఉన్నది. ఇది వారి మొదటి వైఫల్యం. అయినప్పటికీ కొన్ని చిన్నపాటి రిలీఫ్లు పొందేదానికి అనేక ఉద్యమాలు, పోరాటాలు చేయడం జరిగింది. ఆ ప్రాసెస్లో భాగంగానే తెలంగాణ తొలి పిఆర్సీ సందర్భంగా కొట్లాడి మొత్తం రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమాలు, సమ్మెలు నిర్వహించిన ఫలితంగా పర్మనెంట్ ఉద్యోగులకు వచ్చినటువంటి 30% పిఆర్సీ ఏదైతే ఉన్నదో దాని బేసిస్ మీద ఉన్న జీతం మీద పెంపుదల, దీన్ని చాలామంది అపార్థం చేసుకున్నారు. కానీ ఉద్యోగులకు మాత్రం అర్థమైంది, నాకు పెరిగినటువంటి వేతనం చాలా స్వల్పమైంది. అంటే 30% అంటే ప్రభుత్వ ఉద్యోగులకి బేసిక్ ప్లస్ డిఏ మీద లెక్క కట్టించినట్టు అనుకున్నారు. అది కాదు. అది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఇచ్చింది ఏమిటంటే వాళ్ళ మొత్తం జీతం ఎంత వస్తున్నది, ఆ జీతం మీద 30% అని లెక్క కట్టారు. వీళ్ళకి వచ్చే జీతాలే 9,000, 10,000 నుంచి 15,000, 16,000 రూపాయలు మ్యాక్సిమం ఉన్నది. కాబట్టి పెరుగుదల చాలా స్వల్పమైంది. కానీ ఆ పేరుతో కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా పెద్ద ప్రచారం, మేమే సమానంగా 30% వేతనాలు ఇచ్చామని చెప్పారు. వీటన్నింటినీ ఈ ఎన్నికల్లో ప్రజలు ప్రత్యేకించి మా సిబ్బంది, మా ఉద్యోగులు వ్యతిరేకించారు. ఆ రకంగా కొత్త ప్రభుత్వం రావాలని చెప్పి కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ మా సిబ్బంది యొక్క మౌలికమైనటువంటి హక్కుల్ని పరిష్కరిస్తుందనే ఆశాభావంతో నేటికి ఉన్నారు. అందుకే మేమేమైతే మౌలికంగా డిమాండ్ చేస్తున్నామో ఆ డిమాండ్ల మీద టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి revath reddy గారికి, ఆ పార్టీకి చెందినటువంటి ఈ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి కూడా మా మేనిఫెస్టో సంబంధించిన అంశాలు ఏముండాలనేది పెట్టాము. ఇది ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం.
అంటే ఇప్పుడు మీరు కొత్త ప్రభుత్వం, రేవంత్ ముఖ్యమంత్రి ఉన్న ప్రభుత్వం, మీరు ఏమైనా ఆశలు ఉన్నాయా? వీళ్ళందరికీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వాళ్ళు పర్మనెంట్ చేస్తారు, మీరు మీకు వాళ్ళ మీద మీకు ఏమైనా ఆశలు ఉన్నాయా?
రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం revath reddy గారి సారథ్యంలో మొత్తం ప్రజలందరికీ ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. వారికి అదేవిధంగా నూతన ప్రభుత్వానికి అభినందనలు, శుభాకాంక్షలు కూడా మేము తెలియజేశాం. అయితే వీటన్నింటినీ నిర్వర్తించాల్సిన బాధ్యత ఎన్నికైనటువంటి ప్రజాప్రభుత్వం మీద ఉంటుంది. అదే సందర్భంలో నిర్దిష్టంగా మా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల డిమాండ్ల వరకు వస్తే ఇప్పుడు రెండో పీఆర్సీ కోసం kcr గారు అసెంబ్లీలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి ఇంకా విధి విధానాలు ఏమి ఖరారు చేయలేదు. కానీ రెగ్యులర్ ఉద్యోగులకి 5% ఐఆర్ అని చెప్పి ప్రకటించారు. అది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఏం వర్తించదు. అందుకని ఇప్పుడు revath reddy గారికి మేము ఈ మీడియా ముఖంగా రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, ఏదైతే రెండో పీఆర్సీలో ప్రభుత్వ ఉద్యోగులకి ఫిట్మెంట్ మీరు ఫైనల్ చేస్తారో అదే పద్ధతిలో మాకు కూడా 1,30,000 మందికి మీరు ఫిట్మెంట్ ఫైనల్ చేయండి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మీరు ఆ రూపంలో వేతనాల పెంపుదల కోసం ప్రయత్నం చేయండి. మీరు కమిటీని వేస్తే కమిటీకి గడువు కూడా నిర్ణయించండి. ఆ కమిటీ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాల అభిప్రాయాలు తీసుకోవాలి, మా ఫెడరేషన్ అభిప్రాయాలు కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ కూలంకషంగా పరిశీలించి ఎక్కువ లేట్ లేకుండా ఉండడం అనేది జరగాలి. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఆ కాలయాపన జరిగింది. ఇప్పుడు దాన్ని నివారించి ఎంత త్వరగా దీన్ని పరిష్కారం చేస్తే అంత మంచిదైతే. అయితే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కొత్త ప్రభుత్వం మీద చాలా ఆశలు, ఆకాంక్షలతో ఉన్నారు. వాటన్నిటినీ నెరవేర్చడం అనేది ఎన్నికైనటువంటి ప్రజాప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ రకంగా మీ బాధ్యతని మీరు నిర్వర్తించాలని, కొద్ది రోజుల్లోనే మీరు అధికారంలోకి వచ్చున్నారు కాబట్టి మీరు 2-3 నెలల్లో మా సమస్యల పరిష్కారం కోసం శాస్త్రీయమైనటువంటి దృక్పథంతో చూడండి. రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి ధరలు, కొనుగోలు శక్తి, వినిమయ శక్తి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని సమంజసమైనటువంటి ఆ వేతనాల్ని ఉద్యోగులకి ఇచ్చే పద్ధతిలోనే ఆ ఫిట్మెంట్ని, ఆ శాతాన్ని మాకు కూడా ఇచ్చే పద్ధతిలో చేయడం ద్వారా ఎలాగూ కొత్త ప్రభుత్వం మీరు పెట్టినటువంటి అనేక స్కీములు కానీ పథకాలు కానీ వీటన్నింటినీ సమర్థవంతంగా మేము తీసుకెళ్లాలంటే మా కుటుంబాలు కూడా గౌరవప్రదంగా బతకాలి. కాబట్టి ఆ రూపంలో ఉద్యోగుల మనస్తత్వంతో ఈ కొత్తగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పరిశీలన చేస్తుందనే ఆశాభావంతోనే మా ప్రతిపాదనలు నిర్దిష్టంగా పీఆర్సీ కమిటీకి కూడా మరోసారి అందజేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలు. మీరు మా స్టూడియోకి వచ్చి ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క సమస్యల మీద మాట్లాడినందుకు.